అందరికీ నమస్కారం. Welcome to ER stories. ఈరోజు కథ. రన్నింగ్ అవుతున్న ట్రైన్ని పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కాడు నీరజ్. హమ్మయ్య, ఒక్క సెకండ్ లేట్ అయితే ఎన్ని గంటలు వెయిట్ చేయాల్సి వచ్చేదో అనుకుంటూ అతను రిజర్వ్ చేసుకున్న సీటు వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మాయి కూర్చొని కనిపించడం చూసి, హలో మిస్, ఇది నా సీట్, మీరెందుకు కూర్చున్నారు? ఏంటి నీ సీటా? నీ పేరు గాని రాసుందా దీని మీద అనింది యాటిట్యూడ్గా. Are you mad? Number చూడు, ఈ సీట్ నాది, నేను రిజర్వ్ చేసుకున్నాను. నేను కూడా రిజర్వ్ చేసుకున్నాను, నీ నెంబర్ చూపించు. నేనెందుకు చూపించాలి? చూపించను అనింది మొండిగా. ఏమైనా పిచ్చా నీకు? అవును, ఈ సీట్ అంటే పిచ్చి. నిజంగా దీనికి పిచ్చిలాగా ఉంది, దీనితో వాగితే నాకు పిచ్చేకాలా ఉంది అనుకుంటూ వెళ్ళి ఆమె ముందు సీట్ ఖాళీగా ఉండడంతో అక్కడ కూర్చున్నాడు. నాకు తెలిసి ఈ సీట్ మీది, నీకు ఈ ప్లేస్ నచ్చక నా సీట్ని ఆక్యుపేస్ చేశావు అంటుంటే, ఇదో గొప్ప సీట్ మరి, అంతలా ఏడుస్తున్నావేంటి? ఇక్కడ ఏమైనా బంగారం వజ్రాలు ఉన్నాయా? ఆ ప్రశ్న నేను నిన్నడగాలి, అక్కడ బంగారు వజ్రాలున్నాయా అన్నాడతను. అవును ఉన్నాయి అనింది యాటిట్యూడ్గా. ఇక వాళ్ళ గిల్లి గజ్జాల మధ్య ట్రైన్ వాళ్ళు చేరుకోవాల్సిన డెస్టినీ దగ్గరగా రావడంతో, అమ్మయ్య దీనితో అరవడం కంటే స్టాప్ వచ్చేసింది, దిగింది బెటర్ అనుకుంటూ బ్యాగు పట్టుకొని ముందుకెళ్లాడు నీరజ్. ఆ అమ్మాయి మూతి తిప్పేసుకుంటూ తను కూడా దిగడానికి అని వెళ్ళింది. ట్రైన్ ఆగడంతో అతను దిగి వెళ్ళిపోతే ఆమె కూడా దిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ఇంటికి చేరుకున్న అనుషని చూసి, అను ఇప్పుడే వస్తున్నావా? అవును ఇప్పుడే చచ్చాను. అదేంటే అలా మాట్లాడతావు? మరింకేంటి? ట్రైన్లో ఒకడు తగిలాడు, అదేదో విలువైన వస్తువు పోయినట్లు నాతో గొడవ పెట్టుకున్నాడు, చిరాగ్గా ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వాష్రూమ్కి వెళ్ళింది. ఇక ఆమె ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వంట చూసి రెడీ పెట్టింది సాహితి. అబ్బా ఆకలి చంపేస్తుందక్క అంటూ డైనింగ్ చైర్లో కూర్చున్న అను ఎదురుగా ఉన్న మనిషిని తలెత్తి చూసి ఒక్కసారిగా గుడ్లు పెద్ద చేసింది. నువ్వేంటిక్కడ అంటూ షాకింగ్గా అడిగింది. అది నేను అడగాలి, నువ్వేంటిక్కడ అన్నాడు తింటూ నీరజ్. ఇది మా అక్క వాళ్ళిల్లు, ఇది మా అన్నయ్య వాళ్ళిల్లు అన్నాడు. ఏంటి అక్క, ఇతను నీ మరదా? అవును. నీకెలా తెలుసు? ఎలా తెలుసేంటి? ట్రైన్లో గొడవ పడ్డాను అన్నానుగా వీడితోనే అంటుంటే, ఏంటే వాడు వీడు అంటున్నావు అనగానే నోరు తెరుచుకొని, ఏంటి వేనా అనింది. అవును వేనే, నువ్వు రా అంటే ఏం లేదు కానీ నేను వే అంటే వచ్చిందా? చూడు మిస్ అని ఏదో చెబుతుంటే అనుష అనింది సాహితి. చూడు అనుష, నా సీట్లో కూర్చొని నన్నే బెదిరించావు, ఇప్పుడు కూడా రెస్పెక్ట్ లేకుండా నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు, అసలేమనుకుంటున్నావు నువ్వు? మా వదినకి చెల్లివని ఊరుకుంటున్నాను కానీ నీ ప్లేస్లో వేరే వాళ్ళు అయ్యుంటే నా చేతిలో అయిపోయేవాళ్ళు. ఆహా ఏం చేసేవాడువేంటి అంది వెటకారంగా.
నిన్ను ఏం చేయాలనుంది చెప్పు, చేస్తాను అన్నాడు పొగరుగా. ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అనింది. నేను కాదు, నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు, కాస్త ఆడపిల్లలా బిహేవ్ చెయ్యి అన్నాడతను. ఏంట్రా నా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాను, నువ్వేంటి నాకు చెప్పేది అని అరుస్తుంటే అను అనింది కోపంగా సాహితి. తను అంతలా సీరియస్ అవ్వగానే సైలెంట్గా నోరు మూసుకొని అతన్ని కొరకొరా చూస్తూ ఉంది. తను అనుని చూసి సైడ్ స్మైల్ చేశాడు. వీడికి ఎంత పొగరో చూడు, నన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో అని గునుక్కుంటూ అతన్ని చూడకుండానే తినడంలో పడింది. ఇక ఆమెను నవ్వుతూ చూస్తూ తినేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు నీరజ్. ఏంటను బావగారి తమ్ముడితో అలాగేనా మాట్లాడేది, కాస్త రెస్పెక్ట్ ఇవ్వనక్కర్లేదా అంటూ గదిమింది. అతను ఎలా మాట్లాడుతున్నాడో చూసిన తర్వాత కూడా నువ్వు కూడా అతని వైపే మాట్లాడతావేంటి? అతని కంటే ఎక్కువ మాటలు విసిరావు, నువ్వేమైనా తక్కువ? తను చాలా మంచివాడే. అవునా, మరి నాకు ఆ మంచి కనిపించలేదే అనింది. నీకు కనిపించదులే, ఎందుకంటే అంత పొగరు చూపిస్తే ఎక్కడ నుండి కనిపిస్తుంది అంటుంటే, అక్క నువ్వు కూడా నాకు సపోర్ట్ చేయకుండా అతనికి సపోర్ట్ చేస్తున్నావా అని చిరుబురులాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అనుష. వెళ్తున్న చెల్లిని నవ్వుతూ చూస్తూ దీనికి ఎవరితో ఇలా మాట్లాడాలో ఎప్పుడు తెలుస్తుందో ఏంటో అనుకుంటూ ఉండగా అప్పుడే లోపలికి వచ్చాడు క్రాంతి. ఏమైంది సాహితి, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదండి, అను వచ్చింది, నీరజ్ కూడా వచ్చాడు. ఇద్దరు ట్రైన్లో గొడవ పడ్డారంట. ఇంట్లో కూడా గొడవ పడుతుంటే అనుని బెదిరించాను, అలిగి వెళ్ళిపోయింది. రేయ్ నీరజ్ అంటూ పిలుస్తుంటే ఇప్పుడు తనెందుకు, నువ్వు ఆగు సాహి. అది కాదండి అంటుండగానే చెప్పన్నయ్య అంటూ వచ్చాడు. ఆడపిల్లతో అలాగేనా బిహేవ్ చేసేది? నేను తనని ఏమనలేదన్నయ్య, తనే నోరు పారేసుకుంటోంది, హద్దుల్లో ఉండమని చెప్పా అంటుంటే, రేయ్ ఇంటికి వచ్చిన వాళ్ళతో అలా మాట్లాడితే బాధపడరా? తనకి సారీ చెప్పు. నేను చెప్పనన్నయ్య, నేనేం తప్పు చేయనప్పుడు తనకి సారీ ఎందుకు చెప్పాలి? నీరజ్ చెబుతుంటే అర్థం కావట్లేదా? తనకి సారీ చెప్పు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక కోపంగా ఇటువైపు తిరగగానే అనుష పొగరుగా చూస్తూ కనిపించింది. ఆమెనలా చూస్తుంటే కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ దగ్గరికెళ్ళి, ఏంటి సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? తప్పకుండా చెబుతాను, ఈవినింగ్ తోటకురా, అక్కడ చెబుతాను అంటూ కన్నింగ్ స్మైల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వీడేంటి ఇలా నవ్వుతున్నాడు, సారీ చెప్పడానికి పిలుస్తున్నాడా లేక అని ఏదో ఆలోచిస్తుండగా, చిచి నేనేంటి ఎలా ఆలోచిస్తున్నాను అనుకుంటూ వెళ్ళి డోరు వేసుకుంది. ఇక సాయంత్రం అప్పుడే చీకటి కమ్ముకుంటోంది. ఇక్కడికి రమ్మని చెప్పి ఇంకా రావట్లేదేంటి అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంది అనుష. అలా తిరుగుతుండగా ఆమె భుజం మీద ఏదో స్పర్శ తగిలి ఏంటిది అనుకుంటూ భుజం మీద చేయి వేసుకుని చూడగానే మెత్తగా తగిలింది చేతికి. ఏంటని పట్టుకొని ముందుకు తెచ్చుకొని చూసింది. ఒక్కసారిగా భయంతో ఒళ్ళంతా వణికిపోతూ గుడ్లు పెద్దవి చేసుకుని దాన్ని గట్టిగా విసిరేసి పప్ప పాము అని భయపడి పరిగెత్తుకుంటూ వెళ్తుండగా బలంగా దేనికో తాకి స్లిప్ అయ్యి కింద పడుతుంటే పడకుండా పట్టుకున్నాయి రెండు బలమైన చేతులు. భయంతో కళ్ళు మూసిన అను కళ్ళు తెరిచి మెల్లగా చూడగానే ఎదురుగా ఉన్న నీరజ్ని చూసి గుడ్లు పెద్దవి చేసి సరిగ్గా నిలబడి, ఏయ్ వస్తానని చెప్పి ఎందుకు రాలేదు అని భయం కోపం రెండూ కలగలిపి గొంతుతో అడుగుతుంటే ఆమెను ఇంకాస్త దగ్గరికి లాక్కుంటూ, నేను ఇక్కడికి రమ్మని చెప్పాను, నేను వస్తానని చెప్పానా అన్నాడు. అతని మీద కోపంతో ఉన్న అను అతనేం చేస్తున్నాడో గ్రహించుకోకుండా, ఏంటి అంటే నన్ను చీట్ చేశావా? కొత్తగా చెప్పాలా? ఆల్రెడీ చేశాను అన్నాడు చిన్నగా నవ్వుతూ. You cheater, how dare you, అసలు ఏమనుకుంటున్నావు అంటూ ఎగురుతుంటే మరింత ఫోర్సుగా మీదకి లాక్కొని ఆమె పెదాల దగ్గరికి అతని పెదాలు టచ్ చేయేలా తెచ్చాడు. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఏంటి కలిసినప్పటి నుండి ఎగిరెగిరి పడుతున్నావు? నీకు సారీనే కదా కావాలి, ఇప్పుడే చెబుతాను అంటూ ఆమె పెదాలని అందుకోవడానికి ముందుకొస్తుంటే అప్పుడు తేరుకొని అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తోంది. ఇంచు కూడా కదలకుండా, ఏంటి నన్ను నెట్టేంత బలం ఉందా నీలో అని కళ్ళెగరేశాడు. అసలేమనుకుంటున్నావు? ఎందుకు ఇలా టచ్ చేస్తున్నావు? వదులు నన్ను. సారీ అడిగావుగా, చెబుతున్నాను. నీకేమైనా పిచ్చా? సారీ ఇలా చెబుతారా? అవును, నాకు ఇలాగే చెప్పడం వస్తుంది అంటూ అతను ముందుకు వంగుతుంటే అను అతని పెదాలకి టచ్ అవ్వకుండా వెనక్కి వంగుతోంది. విల్లులా మారిన ఆమెను మళ్ళీ మీదకి లాక్కొని, నిన్ను కిస్ చేయడం నాకు క్షణంలో పని, కానీ నీ ఇష్టం లేకుండా కాదు, నీ ఇష్టంతో కావాలి. నీ మాటలు పొగరు నాకు చాలా బాగా నచ్చాయి, నన్ను పెళ్లి చేసుకో, ఎలాగో నువ్వు నాకు మరదలివే కదా అయ్యేది అంటుంటే గుడ్లు పెద్దవి చేసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? అవును, నువ్వు నాకు చూడగానే నచ్చేశావు, నీ మాటలు మరింత నచ్చాయి. అన్నయ్యతో మాట్లాడనా? ఏంటి మాట్లాడేది? నేను ఎస్ చెప్పానా? ఇప్పుడు చెప్పు అన్నాడు. నో, నాకిష్టం లేదు నువ్వంటే. ఎందుకో నీకు బాగా పొగరు, నీకంటేనా అన్నాడు. ఏంటి నాకే పొగరు ఉంటుందా? చాలా. సరే, ఈ పొగరుబోతు దాన్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు? ఎందుకంటే ఈ పొగరుబోతు పిల్లే నాకు బాగా నచ్చింది అంటుంటే, వదులు నన్ను, వెళ్ళిపోతాను నేను. సరే వదులుతాను, బాగా ఆలోచించుకొని రేపు చెప్పు నో, నేను చెప్పను అంటూ అతన్ని వెనక్కి తోసి అక్కడి నుండి పారిపోయింది. వెళ్తున్న ఆమెను నవ్వుతూ చూస్తూ వెనక్కి వెళ్ళాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన అను అక్క ప్రెగ్నెంట్తో ఉండడం వల్ల హెల్ప్ చేద్దామని వాళ్ళ ఇంటికి వచ్చింది. అక్కకి బావకి కాఫీ పెట్టాలని కిచెన్లోకి వెళ్ళి ముగ్గురికి కాఫీ కలుపుతుండగా thank you అన్నాడు ఆమె చెవిలో. ఉలిక్కిపడి చూసింది. దేనికి thank you అనింది అతన్ని దూరం నెట్టేస్తూ. నేను అడగకముందే నాకు కాఫీ పెడుతున్నావుగా, నీకెవరు పెడుతున్నారు? నేను మా అక్కకి బావకి నాకు పెట్టుకుంటున్నాను. నీకు అంటే అందులో నాకు కూడా వాటా ఉంటుంది. మనిద్దరం హాఫ్ హాఫ్ తాగాలని ప్లాన్ చేశానని నాకు తెలుసులే అంటుంటే అంత సీన్ లేదు అనుకుంటూ అక్కడి నుండి వెళ్తున్న అనుని మెల్లగా చేయి పట్టి దగ్గరికి లాక్కుంటూ కాఫీ కప్ని చేతితో పట్టుకున్నాడు. ఓయ్, ఇది నాకు, నువ్వెందుకు తీసుకుంటున్నావు అంటుంటే నువ్వు ముందు మీ అక్కకి బావకి కాఫీ ఇచ్చిరాపో చెబుతాను అని తనని పంపించాడు. వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి కిచెన్లోకి వచ్చింది. చల్లారిన కాఫీని వేడి చేస్తూ కనిపించాడు. నా కాఫీ ఏది అనింది. ఇదిగో ఇక్కడ అంటూ కప్లో పోసి అతను హాఫ్ హాఫ్ ఇంకో కప్లో పోసుకొని ఆమె చేతిలో పెట్టాడు. ఇక కాఫీ సిప్ చేస్తూ అక్కడి నుండి వెళ్తుంటే జుట్టు పట్టి దగ్గరికి లాక్కొని ఎక్కడికి వెళ్తున్నావు, నేను నీకోసం వస్తే అన్నాడు. నువ్వేంటి చీటికి మాటికి ఇలా ముట్టుకుంటున్నావు, వదులు నన్ను. వదలను, చాలా నచ్చావు, ఒప్పుకోవే. ఒప్పుకోను, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెబుతున్నానుగా. ఎందుకు ఇష్టం లేదో ఒక రీజన్ చెప్పు. నీకు పొగరు అన్నది. అబ్బాయిలకి అదే అలంకారం మరి. అదంతా నాకు అనవసరం అంటూ తాగుతున్న ఆమె కాఫీ కప్ని తీసుకొని అతను తాగుతూ తన కాఫీని ఆమె చేతిలో పెట్టాడు. కోపంగా చూస్తూ నాకొద్దని కాఫీ పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న తనని నవ్వుతూ చూశాడు. ఇక కాలేజ్కి టైం అవుతుంటే రెడీ అయి బయటకు వచ్చిన అను ఆటో కోసం ఎదురు చూస్తుంటే ఆమె ముందు బైక్తో ఆగాడు నీరజ్. ఎక్కకుండా దిక్కులు చూస్తోంది. ఎక్కు అన్నాడు. ఏంటి ఎక్కేది, నేను నీతో రాను. రాకపోతే ఎలా ఎక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. ఎలా ఎక్కించుకుంటావో చెప్పనా, చేసి చూపెట్టనా? చెప్పు ముందు. నిన్ను ఎత్తుకొచ్చి మరీ ముందు కూర్చోబెట్టుకొని డ్రైవ్ చేస్తా. నేను సిల్లీగా చెబుతున్నాను అనుకోకు, ఖచ్చితంగా అదే చేస్తాను. ఇక్కడ చాలామంది ఉన్నారు, నీ పరువు పోతుంది అని నవ్వుతుంటే వీడు చేసిన చేస్తాడు అని కూర్చుంది అను. ఇక ఊరుకుంటాడా? బైక్ స్టార్ట్ చేసి దూరం కూర్చున్న ఆమెను స్పీడ్ బ్రేకర్స్తో అతనికి బలిలా అతుక్కుపోయేలా చేశాడు. అసలేంటి ఈ డ్రైవింగ్ అంటూ అరుస్తోంది. బాగుంది కదా అన్నాడు. నీ మొహం అంటూ అరిచింది. ఇక ఆమెను మరింత అతనికి హత్తుకునేలా చేసుకుని ఆమె స్పర్శని ఫీల్ అవుతూ కాలేజ్ రావడంతో బైక్ ఆపాడు. ఈవినింగ్ వరకు నువ్వు ఓకే చెప్పకపోతే ఎవరికీ తెలియకుండానే మెడలో తాళి కట్టి మొదటి రాత్రికి కులుం మనాలి తీసుకెళ్తాను, ఇక నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు నీరజ్. అతని మాటకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. అతను వెళ్ళిపోయేదాకా అక్కడే ఉండి క్లాస్కి వెళ్ళిపోయింది.
ఇక ఆ రోజు మొత్తం అతని గురించి ఆలోచిస్తూ ఉంది అను. ఈవినింగ్ ల్యాండ్లో కాఫీ తాగుతూ కూర్చున్న అనుని చూసి నవ్వుతూ ఆమె చేతిలో ఉన్న కాఫీని లాక్కొని తాగుతూ, ఏం చేశావు? నేను చెప్పిన మాట గురించి చెబుతావా అంటూ వచ్చాడు వాళ్ళన్నయ్య. ఏం లేదన్నయ్య. లేదు, ఏదో ఉంది, సీక్రెట్గా ఏదో మాట్లాడుకుంటున్నారు, అదేంటో చెప్పు. అది అన్నయ్య, నేను అనుని ప్రేమిస్తున్నాను, తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అవునా, అను చాలా మంచి అమ్మాయి అనుకుంటూ తల పక్కకు తిప్పి అనుని చూశాడు. షాకింగ్గా చూస్తుందే కానీ వేరే ఎక్స్ప్రెషన్స్ ఏమీ ఆమె మొహంలో కనిపించలేదు. నీకు వీడంటే ఇష్టమేనా అను? అది బావగారు, నాకు కాస్త టైం కావాలి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడుకొని లోపలికొచ్చారు. పడుకున్న అను పక్కన చేరి, ఒప్పుకోవచ్చు కదా, నువ్వంటే పిచ్చి, త్వరగా పెళ్లి చేసుకోవే, ఫస్ట్ నైట్ చేసుకుందాం, నిన్ను చూస్తుంటే దూరంగా ఉండాలనిపించట్లేదు అంటూ ఆమెను అతని మీదకి లాక్కుంటూ ఉంటుంటే, నువ్వేంటి నా గదిలో, వెళ్ళు ఇక నుండి, ఎంత ధైర్యం ఉంటే నా గదికొస్తావు అని అరుస్తుంటే ఆమె పెదాలని మూసేశాడు. కోపంతో అతన్ని వెనక్కి నెట్టడానికి ట్రై చేస్తూ ఉంది. తున్న ఆమె చేతులని బెడ్కి అదిమి ముద్దులో తీవ్రత పెంచి అతని చేతి వేళ్ళని ఆమె నడుం వరకు తెచ్చి నిమురుతుంటే అతని చేతి స్పర్శకి మైమరుపుగా కళ్ళు మూసేసింది. సహకరిస్తున్న ఆమెను నవ్వుతూ చూస్తూ పైటలాగి ఎదపై ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమని అతని వీపుని చుట్టేసింది. అలాగే కిందకి వచ్చి నడుం మీద తడి ముద్దులు అద్దుతూ ఆమె సన్నటి నాభి మీద గాఢంగా చుంబించాడు. ఒక్కసారిగా ఒంట్లో నరాలు జివ్వుమనిలాగాయి. ఆమె నోటి వెంట ఆహ్ అన్న నిట్టూర్పులు వదులుతుంటే ఆమెను ఏదేదో చేయాలన్న కోరిక మరింత పెరుగుతోంది అతనికి. ఆమె కూడా అలాగే సహకరిస్తుంది. కానీ పెళ్లి కాలేదు అని అతని కోరికని కష్టంగా ఆపుకుంటూ ఆమెను ఎముకలు విరిగిపోయేలా హత్తుకొని నుదిటి మీద మెద్దు పెడుతూ, కమిట్ అవుదామా, ఫస్ట్ నైట్ చేసుకుని పెళ్లి చేసుకుందామే, ఆగలేకపోతున్నా అన్నాడు. ఒక్కసారిగా అతని మైకం నుండి బయటకు వచ్చి కోపంగా చూస్తూ, నా రూమ్లోకి ఎందుకొచ్చావు? అసలేం చేస్తున్నావు నువ్వు? నా ఇష్టం లేకుండా నన్ను నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావా అంటూ అరుస్తుంటే ఆమె పెదాలపై అతని పెదాలు అద్దుతూ, అరవకు, నీ ఇష్టం లేకుండానే నిన్ను టచ్ చేశాను కదా, ఇంత చేస్తున్నా సైలెంట్గా ఎందుకున్నావు? నా మీద నీకు ఇష్టం ఉండబట్టే కదా. చూడు అను, నేనంటే నీకు ఇష్టం, కానీ ఒప్పుకోవడానికి నీకు ఈగో అడొస్తోంది. ఏంటి నాకు ఇష్టమని నీకు చెప్పానా? నువ్వు చెప్పకున్నా నాకు తెలుసు. ఎందుకంటే ఏ అమ్మాయి అయినా ఇష్టం లేని మగాడిని కనీసం టచ్ కూడా చేయనివ్వదు. అలాంటిది ఒక సంసారం తప్ప అన్నీ చేసేశాం. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎందుకంటే నీకు కూడా నేనంటే ఇష్టం కాబట్టి అంటుంటే, సరే మరి ఇప్పుడు ఆగడం దేనికి? నా శరీరమే కదా కావాలి నీకు, తీసుకోలేకపోయావా నన్ను? బలవంతంగా అనుభవిస్తే నిన్ను ఎలాగైనా పెళ్లి చేసుకుంటాను అంతే కదా. నీకు నేను కాదు నా శరీరం కావాలి.
అందుకే నా రూమ్లోకి వచ్చి ఇలా బిహేవ్ చేస్తున్నావు. మన ఇద్దరిని ఇలా ఎవరైనా చూసారంటే ఎంత చండాలంగా ఉంటుంది. ఒక ఆడపిల్ల పరువు తీసేస్తున్నావు నువ్వు. నాకు ఇష్టం లేదు అంటున్నా పెళ్లి చేసుకుంటాను అని సవాలు విసురుతున్నావు. అసలు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు నీరజ్? ఎందుకు ఇలా మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు అని ఏడుస్తుంటే ఆమె మీద నుండి లేచి కోపంగా చూస్తూ, అయితే నేనంటే నీకు ఇష్టం లేదన్నమాట? లేదు అనింది. ఇక ఆమె మాటకి ఒక్కసారిగా షాక్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని బాధగా చూసింది. నెక్స్ట్ డే మార్నింగ్ అను లేచేసరికి బ్యాగ్తో బయటకెళ్తున్న నీరజ్ని చూసింది. అతను ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుకుంటుండగానే అతని కార్ ఎప్పుడో అక్కడి నుండి మాయమైంది. బావా, తను ఎక్కడికి వెళ్తున్నాడు అని అడిగింది లోపలికి వస్తూ. యుఎస్ వెళ్తున్నాడు అను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అక్క, నీరజ్ యుఎస్ వెళ్ళడం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది. అవును, ఏమైందో తెలీదు, సడన్గా యుఎస్ వెళ్తాను అన్నాడు. ఆల్రెడీ అతను పాస్పోర్ట్ వీసా తీసుకున్నాడు. ఈ మధ్య ఎందుకో పోస్ట్ పోన్ చేసుకున్నాడు. ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవాల్సి వచ్చింది అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఇక తెలియకుండానే అను కంట్లో నుండి నీరు వరదలా వచ్చేస్తున్నాయి. ఇక్కడ నీరజ్ చెకింగ్ అయి లోపలికి వెళ్తుండగా అతన్ని ఎవరో పిలిచినట్లు అనిపిస్తుంటే వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా అను పరిగెత్తుకుంటూ వస్తూ కనిపించింది. కళ్ళు చిన్నవి చేసి ముందుకు వెళ్ళేవాడల్లా అక్కడే ఆగిపోయాడు. వెంటనే వచ్చి అతని గుండెలకి కరుచుకుపోయి, ఎక్కడికి వెళ్తున్నావు బావా అని ఏడుస్తూ అడుగుతుంటే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నన్ను వదిలి ఎక్కడికి వెళ్తున్నావు అంటూ ఏడుస్తోంది. ఆమె తల వెనక్కి వాల్చి, యుఎస్ వెళ్తున్నాను, అయినా నువ్వేంటిక్కడ అంటుంటే, నాకు నువ్వు కావాలి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. సారీ బావా నిన్ను బాధ పెట్టినందుకు. అంటే నేను వెళ్ళిపోతున్నాను అంటే ప్రేమ పుట్టిందా? అది కాదు బావా, నేను కూడా నువ్వు చెప్పినప్పటి నుండి ఆలోచించాను. నాకు కూడా నీ మీద ప్రేమ కలిగింది. మరి నిన్ను అడుగుతుంటే ఎలా మాట్లాడావు? ఏ అమ్మాయి అయినా చెప్పగానే యాక్సెప్ట్ చేస్తుందా? అందుకే నేను కూడా బెట్టి చూపించాను. ఇక నువ్వు నాకు దూరంగా వెళ్ళాల్సిన పని లేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ బావా, నన్ను వదిలేసి వెళ్ళకు అని బాధగా చెబుతుంటే క్షణం ఆలోచించి సరే అన్నాడు. ఆమె సంతోషానికి అవధులు లేనట్లుగా thank you అంటూ అతని మరింత హత్తుకుపోయింది. నీరజ్ నవ్వుతూ లవ్ you two అంటూ పెదాలు కలిపాడు చుట్టూ మరిచి.